ఈ వార్తలు సమర్పించిన వారు తాపేశ్వరం వారి New Bhaktanjaneya Sweets and Bakery, Eluru Road, Saibaba స్తూపం దగ్గర, జంగారెడ్డిగూడెం. ప్రొపరేటర్ గుబ్బల్ రాంబాబు.
CK29 News. Polavaram నియోజకవర్గం జనసేన అభ్యర్థి చిర్రి బాలరాజును, టీడీపీ ఎంపీ అభ్యర్థి పుట్ట మహేష్ యాదవ్ ను భారీ మెజార్టీతో గెలిపించుకుంటాం. కొయ్యలగూడెం పట్టణానికి చెందిన TDP state organising secretary Gangiredla Meghaladevi తెలిపారు. ఈ సందర్భంగా CK29 న్యూస్తో మాట్లాడారు.
అందరికీ నమస్కారం. స్టేట్ ఆర్గనైజ్ సెక్రటరీ, నా పేరు గంగిరెడ్ల మేఘలాదేవి. ఈరోజు పోలవరం నియోజకవర్గం జనసేన అభ్యర్థి చిర్రి బాలరాజు గారు, ఎంపీ అభ్యర్థి పుట్ట మహేష్ యాదవ్ గారు ఇద్దరు కూడా మంచి భారీ మెజార్టీతో గెలవటం ఖాయం. చంద్రబాబు నాయుడు గారు సీఎం అవటం ఖాయం. ఎందుకన్నా రాష్ట్రమంతా చీకటిలో ఉంది. ఇప్పుడు చంద్రన్న పాలన కోసం ప్రజలు ఎదురు చూస్తున్నారు. చంద్రుడు రాబోతున్నారు. ప్రజలందరూ కూడా చంద్రన్న కోసం ఎదురు చూస్తున్నారు. 5 సంవత్సరాలు పడుతున్న ప్రజలు పడుతున్న కష్టాలన్నీ కూడా చాలా దారుణంగా పడ్డారు. మేము ప్రతి గుమ్మం కాడికి వెళ్తే ప్రతి వ్యక్తులు కూడా ఇంకా మేము ఇంకా జగన్ పార్టీకి మేము వెయ్యం, ఇంకా జగన్ వద్దండి మాకు, మేము చాలా ఇబ్బందులు పడ్డాం ఈ 5 సంవత్సరాల నుంచి. మాకేదో ఓ 10 రూపాయలు ఇస్తున్నారు కానీ వెనక నుంచి ఒక 25 రూపాయలు పోతున్నాయి. కరెంటు బిల్లు ఏంటండి, కరెంటు బిల్లు కట్టలేకపోతున్నాం, నూనె కొనలేకపోతున్నాం, గ్యాసులు కొనలేకపోతున్నాం, ఇన్ని రకాలుగా మేము ఇబ్బందులు పడుతున్నాం. అందుమూలన మేము ఎటువంటి పరిస్థితుల్లో కూడా మేము ఫ్యాన్కి ఓటేయం. మేము తప్పనిసరిగా చంద్రన్న మేము సీఎంగా ఆయన కావాలని మేము కోరుకుంటున్నామని ప్రజలు అందరూ అంటున్నారు. ఈరోజు మోదీ గారైనా, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టో కూడా ప్రజల్లోకి బాగా వెళ్ళింది. ఇప్పుడు గ్యాస్ సిలిండర్లు 1000 రూపాయలు, అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం అప్పుడు 500, 450 ఉండే గ్యాస్ సిలిండర్ ఈరోజు 1000 రూపాయలు దాటుతుందంటే చాలా ఇబ్బంది పడే పరిస్థితి. ఈరోజు మేము చంద్రబాబు నాయుడు గారు 3 గ్యాస్ సిలిండర్లు మహిళలకు ఉచితంగా ఇస్తానన్నారు. బస్సు ప్రయాణం వెళ్తే ఎక్కడికి వెళ్ళినా మేము బస్సులో మాకు ప్రయాణం సులభంగా, మాకు టికెట్ లేని ప్రయాణం ఆయన కల్పిస్తున్నారు. ఇంట్లో ప్రతి ఆడపిల్లకి నెలకి 1500, ఎంతమంది ఆడపిల్లలు ఉన్నా కూడా ఇస్తానని చెప్పి ఆయన సూపర్ 6 పథకం దగ్గర చెప్పడం జరిగింది. ప్రతి ఇంటికి కూడా water supply, free water supply అని చెప్పారు. అది ఆ రకంగా మేనిఫెస్టో కూడా స్కూల్లో పిల్లలు చదువుకునే పిల్లలకి సంవత్సరానికి 15,000, ఆడపిల్లలకి 1,500, ఇలాగ 6 మేనిఫెస్టో కూడా చాలా బాగుంది. మా ప్రజల్లోకి మటుకు ఇది చాలా బాగా వెళ్ళింది. ఇప్పుడు ఈయన పెట్టిన పథకాలన్నీ కూడా ప్రజలకి కావలసిన పథకాలు, ప్రజలకు ఇప్పుడు కావాల్సి కోరుకునే పథకాలు ప్రజలకు వెళ్ళింది. తప్పనిసరిగా చంద్రబాబు నాయుడు గారు సీఎంగా రావాలని చెప్పి ప్రతి మనిషి, ప్రతి మహిళ కూడా కోరుకుంటున్నారు.
ఓకే.
ఇప్పుడు పెన్షన్ విషయం జగన్ 200 300 పెంచాడేమో కానీ చంద్రబాబు నాయుడు గారు అనుకున్న మాటగా 1000 రూపాయలు పెంచారు. ప్రతి ఇంటికి కూడా 4,000 రూపాయలు వృద్ధాప్య పెన్షను, వికలాంగుల పెన్షన్ 6,000, ఈ రెండు కూడా ఇంటికి వచ్చి మరీ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు వాలంటీర్ల వ్యవస్థ కూడా చాలా దారుణంగా ఉంది. మొన్నటిదాకా వాలంటీర్లు మేము కాపాడుకుంటూ వాళ్ళకి 10,000 జీతం ఇస్తానన్నారు చంద్రన్న. 5,000 రూపాయలు ఎక్కడా, 10,000 ఎక్కడా ఆలోచించండి. మేము 10,000 రూపాయలు చంద్రబాబు నాయుడు గారు వాలంటీర్లు ఇస్తారు. వాళ్ళ సర్వీసు ప్రతి ఇంటికి కూడా వెళ్ళి పెన్షన్ ఇవ్వటానికి వాళ్ళని ముందు పెట్టి మేము ఎవరిని కూడా వాలంటీర్లు తీయం. అధికారం రాగానే వాళ్ళకి 10,000 ఇచ్చి మీ ఇంటికి వచ్చేలాగా మేము చేస్తాం. ఇలాగ అన్ని 6 ఈ పథకాలన్నీ కూడా ముగ్గురు కలిసి చేసిన పథకాలు. ఇది తప్పకుండా ప్రజల్లోకి వెళ్తుంది. ప్రజలందరూ కూడా చాలా ఆనందపడుతున్నారు. రాబో కాలం మంచి రోజులనే, మాకు ఇంకా మంచి రోజులు వస్తున్నాయని చెప్పి ప్రజలు భావిస్తున్నారు. ప్రాజెక్టు పూర్తి చేస్తారు చంద్రబాబు నాయుడు. ఇన్నాళ్ళు కూడా ఆ ప్రాజెక్టు పూర్తి చేయలేదు. ఈ 5 సంవత్సరాల్లో దాన్ని ఏమీ లేదు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చేసింది అది. ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వస్తే పోలవరం ప్రాజెక్టు పూర్తి అవుతుంది. రాజధాని అదే రాజధాని. ఇప్పుడు ఐదు ఊర్లు పెట్టారు ఈయన, అది ఏమి కాదు, ఒకటే రాజధాని. ఆ రోజు ఆయన రాజధాని అమరావతి అని పెట్టారు. అమరావతి రైతులు వాళ్ళు ఎంతో ఇదిగా పొలాలు ఇచ్చారు. ఎందుకంటే అక్కడ అమరావతి కట్టాలని చెప్పి ఆ చుట్టుపక్కల ప్రాంతాలు కూడా ఎంతో ఆనందపడ్డారు అమరావతి అక్కడ వస్తుందని. కానీ ఈయన వచ్చి ఈ 5 సంవత్సరాల్లో చాలా ఇబ్బంది పెట్టారు. రైతులు నష్టపోయారండి. అక్కడ అందరూ చుట్టుపక్కల వ్యాపారస్తులు కూడా నష్టపోయారు. ఇది తీసేస్తారేమో అని భయపడుతుంది. కానీ మళ్ళీ చంద్రన్న పరిపాలన వస్తుంది, అమరావతి అక్కడే నెలకొంది.